Welcome to my channel. ఎవరైతే నా వీడియోని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన కామెంటు, లైక్ ఇవ్వండి, ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా సపోర్ట్ చేయండి. మరి నెట్ సెట్కి ఎంతో ఉపయోగకరంగా ఉండేటటువంటి కంటెంట్ తెలుగు సాహిత్య దీపిక నుండి నేను మరో చాప్టర్ నన్నయ్య యుగం కంప్లీట్ అయిపోయింది, శైవకవి యుగం అయిపోయింది, తిక్కన్న యుగం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎర్రన యుగం, ఎర్రన యుగం గురించి మనం చెప్పుకుంటున్నాం. ప్రధానమైన కవి ఎర్రన. ఎర్రన కాలము పన్నెండు వందల ఎనభై నుంచి పదమూడు వందల అరవై నాలుగు, అంటే పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఇతడు జన్మస్థలం గూడ్లూరు అనగా నెల్లూరు మండలం సంబంధించినటువంటి ప్రాంతంలో పోతమాంబ సూర్యన మాత్యుడికి జన్మించినటువంటి కవి. ఇంటి పేరు చదలవాడ ఎర్రన పూర్తి పేరు. ఇతని యొక్క తాత ఎర్ర పోతసూరి అనుభవశాలి. ఇతని యొక్క గురువు శంకర స్వామి. ఇతని యొక్క బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు, భవ్యచరితుడు. ఇతను ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల యాభై మూడు మధ్య కాలంలో ఆస్థాన కవిగా పనిచేయడం జరిగింది. ఇతని యొక్క సంస్థానం అద్దంకి శాసనం, అద్దంకి సంస్థానం. ఇతని యొక్క కవితా శైలి సూక్తి వైచిత్రి. ఇతని యొక్క ప్రసిద్ధి వర్ణనాత్మక శైలికి ఆద్యునిగా, ప్రబంధ కవులకు మార్గదర్శినిగా ప్రసిద్ధి చెందిన కవి. ఇతని యొక్క రచనలు రామాయణం అలభ్యం, హరివంశం, భారతారణ్య పర్య విశేషం, నరసింహ పురాణం ఇతని యొక్క రచనలు. ఇంకా అలభ్య రచనలు చూస్తే కవి సర్ప గరుడము, చందోలక్షణ గ్రంథం, నీలకంఠేశ్వర శతకం, నృసింహ శతకం. ఇవి ఎర్రన యుగం ఎర్రన యుగంలో ఎర్రన గారి యొక్క రచనలు, ఆయన యొక్క ప్రసిద్ధి నామాలు, అలభ్య రచనలు, బిరుదులు మనము ఇక్కడ చూడడం జరిగింది. నెక్స్ట్ చూస్తే తెలుగు కవిత ప్రపంచమునకు మూడవ వేల్పు ఎర్రన, మూడవ వ్యక్తి. ఎందుకంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన మనం చెప్పుకుంటాం. ఈ ముగ్గురులో మూడవ వారు ఎర్రన. ఎర్రన ఆపస్తంభ సూత్రుడు, శ్రీవత్స గోత్రుడు. ఎర్రనను ప్రోలయ వేమారెడ్డికి పరిచయం చేసిన వారు మల్లారెడ్డి. ఆంధ్రప్రదేశ్లో లేదా ఆంధ్రదేశంలో రెడ్డి రాజ్య స్థాపనకు మొదటివాడు ప్రోలయ వేమారెడ్డి అని గుర్తుపెట్టుకోండి. రెడ్డి రాజ్యాన్ని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ముఖ్య పట్టణం అద్దంకి. ప్రతిభతో నారాయణ పర్యశేషం చెప్పి కవులకు చెవుల పండువులుగా అని ఎర్రన వంశుడైన చదలవాడ మల్లన తన విప్రనారాయణ చరిత్రలో ఎర్రన రచనలు పేర్కొన్నాడు. ఎర్రనకు భారతారణ్య పర్యశేషం వల్ల ప్రబంధ పరమేశ్వరుడన్న బిరుదు వచ్చింది. ఎర్రనకు నృసింహ పురాణం వల్ల ప్రబంధ పరమేశ్వరుడు అన్న బిరుదు సార్థకమవుచున్నది. నన్నయ్యభట్టు తిక్కన కవితలకెక్కిన భక్తి పెంపునన్ అన్న కవి ఎర్రన. హరిభక్తుల తాపము తాపము, హరిభక్తుల జపము జపమన్న కవి ఎర్రన. ఎర్రనపై పలువురు ప్రశంసలు చూసినట్లయితే చతురోక్తి పదంబుల కావ్యకర్తవై అని ఎర్రనను ప్రశంసించిన వారు ఎర్ర పోతసూరి. సకల భాష కవిత్వ విశారదుడవు, సాధు సమ్మతుడవు, నిత్య సౌమ్యమతివి అని ఎర్రనను ప్రోలయ వేమారెడ్డి ప్రశంసించారు. ఎర్రన కవితా గుణం సూక్తి వైచిత్రి అని మొదట శ్రీనాథుడు పేర్కొన్నారు. నెపరీడవింతు ప్రబంధ పరమేశ్వరునట్టేవ సూక్తి వైచిత్రి నొక్కొక్క మాటు అను శ్రీకా శ్రీ శ్రీనాథుడు కాశీఖండంలో ఎర్రన కవితా గుణాన్ని ప్రశంసించాడు. ఎర్రన కవితా గుణం శబ్ద వైచిత్రి అని జక్కన పేర్కొనడం జరిగింది. ఎర్రనను శంభుదాసుడని జక్కన తన విక్రమార్క చరిత్ర అన్న కథా కావ్యంలో పేర్కొన్నారు. ఎర్రన తన కవితా గుణముగా పేర్కొన్న చతురోక్తి పదంబులని శ్రీనాథుడు సూక్తి వైచిత్రిగాను, జక్కన శబ్ద వైచిత్రిగాను పేర్కొన్నారు. ఎర్రన సర్వమార్గేచ్ఛ విదంత్రుండు అని ఎర్రను విశ్వనాథ సత్యనారాయణ ప్రశంసించాడు. ఎర్రన జన్మ జన్మత్న కవి భావుకత అతని పరివేశము, అతని కవితాశయ పుష్పకుంభితము, హృదయ రస ప్రసారణము అని పేర్కొన్నవారు వేలూరి శివరామ శాస్త్రి. ఎర్రన కృతులు చూసినట్టయితే అనేక రచనలు రామాయణం. ఎర్రన మొదటి కృతి రామాయణం. ఎర్రన తాను రామాయణం రచించినట్లు హరివంశ కావ్యపీఠికలు పేర్కొన్నాడు. ఎర్రన రామాయణం, హరివంశ కావ్యాలను ప్రోలయ వేమారెడ్డికి అంకితమిచ్చాడు. ఎర్రన రామాయణం అలభ్యం. రామకత్మూన్ చెప్పిచ్చితి మత్తిత్తమ ఖ్యాతి నొందితి అని ఎవరన్నారంటే ప్రోలయ వేమారెడ్డి. హరివంశం రెండవ కృతి. ఎర్రన రెండవ కృతి హరివంశము. ఎర్రన హరివంశ కావ్యాన్ని పదమూడు వందల ముప్పై ప్రాంతంలో రచించినట్లు కానవస్తా ఉంది. ఎర్రన హరివంశ కావ్యానికి మూలము సంస్కృత హరివంశము. ఎర్రన హరివంశ కావ్యాన్ని పురాణ శైలిలో పూర్వభాగము మరియు ఉత్తర భాగం అని రెండు భాగాలుగా రచించాడు. ఎర్రన హరివంశ కావ్య పూర్వ భాగంలో తొమ్మిది ఆశ్వాసాలు, మొత్తం రెండు రెండు వేల నలభై నాలుగు గద్య పద్యాలు ఉన్నాయి. ఎర్రన హరివంశ కావ్య ఉత్తర భాగంలో పది ఆశ్వాసాలు, మొత్తం రెండు వేల ఆరు వందల అరవై గద్య పద్యాలు ఉన్నాయి. ఎర్రన తన హరివంశ కావ్యాన్ని ప్రోలయ వేమారెడ్డికి అంకితమిచ్చారు. భారతానికి పరిశిష్ట గ్రంథం హరివంశం. హరివంశంలో రచనతో కలిపి భారతాన్ని మహాభారతం అంటారు. హరివంశ కావ్యంలో ప్రధాన నాయకుడు కృష్ణుడు. హరివంశ కావ్యంలో ప్రధాన అగ్గిరసం వీరం.
అంగిరసం వీరం. ఎర్రన హరివంశ కావ్యంలోని ప్రధాన ఇతివృత్తం శ్రీకృష్ణుని చరిత్ర. ఎర్రన హరివంశంలో రచనలో పల్లె జీవితాన్ని మనోహరంగా వర్ణించాడు. ఎర్రన శ్రీకృష్ణుని బాల్య క్రీడలను హరివంశంలో చక్కగా వర్ణించాడు. ఉష అనిరుద్ధుల కథ ఎర్రన వంశంలో వస్తుంది. నన్నయ్య భట్టు తిక్కన కవితలను చూసి త్రోవ పావనంబెన్న అన్న అని ఎర్రన హరివంశంలో స్తుతించాడు. ఎర్రన హరివంశంలో కనబడే ప్రభ ప్రబంధోక్తి హృద్యోక్తులు. హరివంశము ప్రధాన కథాఘట్టాలు శ్రీకృష్ణుని బాల్య క్రీడలు, రుక్మిణి కళ్యాణం, ఉషా పరిణయం, నీలసుందరి పరిణయం, గోపిక యశోదల సంవాదం. ఇవి ప్రధానమైన ఘట్టాలు హరివంశంలో ఉన్నటువంటివి. ఎర్రన హరివంశంలో అనువాదింప హరి పరిహరించిన ఉపాఖ్యానం అంశడింబకోపాఖ్యానం. చీరాం చీరంబోధిమదించి తాను కృపతో అనే పద్యం ఏ కావ్యంలో అంటే ఎర్రన హరివంశంలో కనబడతా ఉంటుంది. సుఖశ్రావణంబువచో విభం విభ విభావంబుతో ఎర్రన రచించిన కావ్యం హరివంశం. పోతన భాగవతం రాయకపోతే ఆ స్థానంలో నిలిచేది హరివంశమే అని పేర్కొన్నవారు ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి. గమనిక, తెలుగులో హరివంశాలు అనే పరిశోధన గ్రంథకర్త డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఇది టెన్త్ క్లాస్లో మనకు నైన్త్ క్లాస్లో ఉన్నటువంటిది, గుర్తుపెట్టుకోండి. భారత అరణ్య పర్యా పరివాస ఎర్రన అరణ్య పర్వశేషాన్ని నన్నయ్య పేర తద్రక్షణయాక అన్నట్లు రచించాడు. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని నాలుగవ ఆశ్వాసం స్ఫురద్ధరుణసురఘరుచి బొంపిరి భోవ ఉత్పలమాల నూట నలభై మూడవ పద్యంతో ప్రారంభించాడు. వ్యాస భారతారణ్య వ్యాస భారతారణ్య పర్వ శేషంలోని ఎన్నో శ్లోకాలను ఎర్రన అనువాదించాడు, ఐదు వేలు పైగా. ఎర్రన తన భారత అరణ్య పర్వశేషాన్ని ఎవరికి అంకితం అంటే రాజరాజ నరేంద్రునికి. ఎర్రన రాసిన భారత అరణ్య పర్యాశేషంలో మొత్తం గద్య పద్యాలు పదిహేను వందల తొంభై తొమ్మిది. నన్నయ్య ఎర్రన భా భారతాలలో గల ఒకే వృత్తాంతం కర్ణ జనన వృత్తాంతం. నన్నయ్య ఎర్రన ఇరువురు భారతంలో వాడిన ఒకే పదం మధ్యక్కర అనే పద్యాన్ని వాడడం జరిగింది. ఎర్రన అరణ్య పరివశేషంలో మాత్రమే మధ్యక్కర పద్యాలు ప్రయోగించాడు. ఎర్రన తాను అరణ్య పర్వశేషం రచించినట్లు ఏ రచనలో చెప్పుకున్నాడంటే నరసింహ పురాణంలో. ఎర్రన భారతారణ్య పర్వశేషంలో కనబడే ప్రబంధోక్తి చతురోక్తులు. ఎర్రన భారతం ప్రధాన ఘట్టాలు చూసుకుంటే ధర్మ వ్యా వ్యాధోపాఖ్యానం, దుర్యోధనుని ఘోషయాత్ర, సావిత్రోపాఖ్యానం, కర్ణ జన్మ వృత్తాంతం, సైంధవ పరాభావం, కుమారస్వామి అవతారధికం, మధుకైటభుల చరిత్ర, రామకథ. ఇది భారతంలో ప్రధానమైన ఘట్టాలు ఎర్రన భారతంలో. అలాగే నాలుగవ కృతి నరసింహ పురాణం. నరసింహ పురాణం కావ్యంలో ఆశ్వాసాలు ఐదు. నరసింహ పురాణం ఎర్రన మొట్టమొదటి పెట్టిన పేరు లక్ష్మీ నరసింహ అవతారం.
తెలుగు సాహిత్యంలో తెలుగు క్షేత్ర మహత్యం కావ్యం నృసింహ పురాణం. ఎర్రన నృసింహ పురాణం అన్న గ్రంథానికి మూలం బ్రహ్మాండ పురాణం. ఎర్రన నృసింహ పురాణాన్ని అహోబిల నరసింహస్వామికి అంకితమిచ్చాడు. ఎర్రన నరసింహ పురాణంలో ప్రబంధ ఛాయలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాడు. అహోబిల క్షేత్ర మహత్యాన్ని వర్ణించే గ్రంథం నరసింహ పురాణం. ప్రహ్లాద చరిత్ర గల ఎర్రన కావ్యం నరసింహ పురాణం. ఎర్రన వర్ణనలు ప్రబంధ కావ్యాలకు మార్గదర్శకమైనవి. సమాన కథాభాగాలలో ఎర్రన రచనను ఆంధ్ర మహాభాగవతంలో పోతన అను అనుసరించారు. ఎర్రన రచన విధానం భావస్ఫురకమైనది భావస్ఫురకమైనది భావన శక్తిచే మనస్సు నాకట్టుకొని మధుర చతురోక్తులచే లోకోత్తర చమత్కారమును నిర్వహించి హృదయ వికాసమును కలిగించుటయే సూక్తి వైచిత్రి అని అర్థం. శంభుదాసుని కరమార్తి సన్నుతించి అని ఎర్రనను శ్రీనాథుడు శృంగార వై నైషధం అన్న కావ్యంలో కీర్తించాడు. ఎర్రన నరసింహ పురాణంలో కనబడే ప్ర ప్రబంధోక్తి మధురోక్తులు. ప్రబంధ పరమేశ్వరుడు అనగా వర్ణన నైపుణ్యం, రసపోషణ నైపుణ్యం గలవాడు అని అర్థం. ప్రబంధ పరమేశ్వరుడనంగా నరణ్య పర్వశేషోన్నయ మాంధ్రభాష అనే పద్యం నరసింహపురంలో అవతరికలో కనవస్తుంది. గమనిక: ఎర్రన కవి సర్పగరుడం అనే ఛందో గ్రంథాన్ని రాసినట్లు కస్తూరి రంగ కవి తన ఆనందరంగ రచదం అన్న గ్రంథంలో అవతరించాడు. ఎర్రన కృతులపై ప్రత్యేక పరిశోధన చేసిన వారు ఆచార్య వి రామచంద్ర గారు. మరి ఇది ఎర్రన యొక్క రచనా విశేషాలు, ఆయన యొక్క.